అన్ని రకాల వస్త్రాల అప్ టు 66% ఆఫ్ మా హాస్పిటల్ లో ఒకేసారి ముగ్గురు పిల్లల్ని కన్న తండ్రి వీరే సర్ ముగ్గురు నా పిల్లల లో సెంటర్లో ఎక్కడికండి అరే తెలియనట్టు మాట్లాడుతుంది నిన్నటితో నీ పురుటి సెలవులు అయిపోయి వాళ్ళ నుంచి ఆఫీస్కి వెళ్ళిపోతే లాస్ ఆఫ్ వందల ఎనభై రూపాయలు పైసలు నడు ఏంటండి మీకు డబ్బు పిల్లలు ముఖ్యమా నువ్వు నన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నావు పగబట్టి పెళ్లి చేసుకున్నావా పిల్లలు వద్దు అని చెప్పాను విన్నావా అయినా రమ్య ఇది కోళ్ళ ఫార్మ్ అనుకున్నావా కోడి గుడ్లు పెట్టినట్టు పిల్లల్ని పెట్టావు నా గుండె పగల కొట్టావు వీళ్ళ ముగ్గురు బరాయించాలంటే ఉద్యోగమే కాదు ఓటీ చేయాలి రిక్షా కూడా తొక్కాలి మీరు రిక్షా నడుపుతారో ఆటో నడుపుతారో నాకు అనవసరం నేను మాత్రం పిల్లల్ని వదిలిపెట్టి రాను రమ్య మాట ఇంటో నేర్చుకో ముందుగా మునగ తీసి కూర్చోకు ఎందుకు బామ్మర్తి ఊ టెన్షన్ అయిపోతావు సిస్టర్ క్యారింగ్ అనగానే వాస్తు చూశాను అప్పుడే నాకు అర్థం అయిపోయింది కొంప కోళ్ల ఫారం అయిపోతుందని అందుకే మేము అడ్వాన్స్ గా వచ్చేసాం అక్క నువ్వే పట్టించుకోకు వీళ్ళని చూసుకోవడానికి మేము ఉన్నాం కదా ఇదిగో ఈ గ్రీన్ బాబు నేను చూసుకుంటాను ఇదిగో ఈ రెడ్ చెడ్డి నాది బంగారు కోడ్డి పెట్ట నచ్చానండి ఏమిటి పిచ్చిపాట్లు ఈ కోళ్ళ ఫారం చూసాక నీ చేత కూడా ఉన్న గుడ్లు ఎట్టిద్దామని నువ్వు పుంజు అన్న విషయం మర్చిపోయి చాలా ఏళ్ళైంది నువ్వు కోతకు వచ్చేసిన సంగతి కవర్ చేసుకోలే మీ మాంగారు నీ స్కూటర్ కొనిపెట్టారా కొనిపెట్టారు సార్ అవును సార్ మీ మాంగారు మీకు ఏం కొనిపెట్టారు మా మాంగారు నాకు రైలు బండి పెట్టారు కాకపోతే పట్టాలను అన్నీ వేయించుకోమన్నా పిల్లల మీద ఇంటికి వెళ్దాం ఇప్పుడే కదా ఇంటి నుంచి వచ్చాం ఇప్పుడు వెళ్ళిపోతే ఈ రోజు శాలరీ కట్ అయిపోతుంది అబ్బా నా ధ్యాసంతా పిల్లల మీద మీ బడ్జెట్ ఇప్పుడు మీరు ఇంటికి తీసుకెళ్ళకపోతే నేను ఆటోలో వెళ్ళిపోతాను అమ్మో వద్దు ఆటోలో అయితే యాభై రూపాయలు అవుతుంది నేనే వస్తాను ఇంకా దాని గురించే బాధపడుతున్నావా ఏదో పిల్లలు తెలియజేశాడు బాధపడకు రిజైన్ చేస్తాను ఏంటి రాజీనామా చేస్తావా వద్దు పిల్లల మీద నాకు మాత్రం ప్రేమ లేదనుకుంటున్నావా సరే నువ్వు ఎవరిని నమ్మద్దు కానీ రాజీనామాని మాత్రం అనకే పిల్లల్ని చూసుకోవడానికి నేను వేరే ఏర్పాటు చేస్తాను 이 녀석은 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 녀석은 이 녀석은 이 녀석은 녀석은 녀석 రమ్యా ఎవరో చెప్పుకో అయ్యో ఊరుకోనాలి బాంబే నుంచి వచ్చి ఇప్పుడు ఈ ఊళ్ళోనే ఉంటుంది నైస్ గా ఇక నుంచి మన ఇంట్లోనే ఉండి పిల్లల్ని చూసుకుంటుంది సోనాలి నా భార్య రమ్య నమస్తే ఇక మీ పిల్లల గురించి ఏ దిగులు పడద్దు నేను దగ్గరుండి పిల్లలకి ఏ లోటు రాకుండా చూసుకుంటానక్క అక్క వర్షాలు కలుపుకునే ముందు వెనక ముందు చూసుకోవాలి అక్క వీళ్ళంతా ఎవరు పని వాళ్ళ పని వాళ్ళు సోఫాలో కూర్చొని టిఫిన్ తింటారా ఏదో తెలియక అక్క అందుకే చూసిన వాళ్ళందరూ పని వాళ్ళు అనుకుంటారా నేను మీ ఆయన పక్కన కూర్చోను నేను అతని అక్కని ఈ ఇంటికి పెద్ద దిక్కుని నేను దీని మొగుణ్ణి దీని కొన్న ఒకే ఒక దిక్కుని ఏ దిక్కు లేక ఇంట్లో పెద్ద దిక్కు అయి కూర్చున్నాడు రౌండి ఓసారి లోపలికి రండి సోనాలి ఐఎమ్ రవి స్పెషల్ విఐపి ఆఫ్ దిస్ హౌస్ రమ్య ఇస్ మై సిస్టర్ పద్మనాభ ఇస్ మై బావా ఆశ్చర్యపరిచిన విషయం ఏంటంటే నాకు ఇంకా పెళ్లి కాలేదు పెళ్లి కాలేదు కాదు అసలు అవ్వదు ఈ దగ్గులు బాజీ ఆవారెడెత్తాడు పిల్లల్ని టోటల్ గా వాస్తు వాస్తులేని బాడీ ఓ పైన పాట ఎడికి నువ్వు పెద్ద స్టీల్ ప్లాంట్ లో ఇంజనీర్ గా పనిచేస్తున్నాడు మాట్లాడదాం వాస్తు ప్రవీణ్ఞ వాస్తు దైవజ్ఞ టోటల్ గా ఎవరు అడగపోయినా అడ్వైస్ తీసుకుంటాడు హలో అంటే

తెలుసుకునే తీసుకొచ్చారా పిల్లల్ని చూసుకోడానికి పనిమించిన్నారని పచారీ షాప్ లో అడుగుతా ఉంటే తనే వచ్చి రెండు వందలు ఇస్తే పని చేస్తాను మీ ఇంట్లో ఉన్నస్తే చాలు ఉంది అంత చౌక ఎవరు దొరకరు కదా లక్కీగా దొరికింది తీసుకొచ్చేశాను ఇంత తక్కువ గొప్పకుందంటే నాకేదో అనుమానంగా ఉంది ఎవరో ఏమిటో వెంటనే పంపించేయండి చేయండి చూడు ఇప్పుడు దాకా నువ్వు చెప్పింది నేను కాబట్టి అన్ని ప్రాబ్లమ్స్ ఇక నుంచి నేను చెప్తాను నువ్వును సోనాలి ఇక్కడే ఉంటుంది అంతే ఫెస్టివల్ అవుతుందా బాగా నా బంగారు కొండ కదా బజ్జమ్మా అక్క ఇల్లంతా అగరబత్తులు పొగతో మేఘాలు కమ్మేసే పొగతో ఇబ్బందిగా ఉందా అబ్బే అగరబత్తులు ఖర్చైనా ఇల్లు దేవుడి గుడిలాగా ఉంది నా వరకు ఇల్లు దేవాలయమే నా లాగండి ఇంకా మార్చేస్తాను అక్క స్నానం నీళ్ళు రెడీ చేశాను వెళ్ళి స్నానం చేయండి వచ్చేస్తుంది ఈ దరిద్రుడు పర్మనెంట్ గా అపడు ఉండటే బెటర్ నీ చూడా శివ అన్నద్ర పోతుంటే డ్రమ్స్ వాయించినట్టు నన్నే కామెంట్ చేస్తావరా సారీ బ్రదర్ ఇదిగో అదువేన సరిస్తే నేను కూడా దూకుంటాను జస్ట్ వైట్ హా త్రోహిట్టి బట్టి బ్రదర్

చె రాయకుండా నువ్వు చేస్తావా అయినా మీకే జబ్బులుంటే నాకెందుకు గాని వెళ్ళి స్నానం చేసి రండి ఎన్ని దాటితే బూడిది గుమ్మడి పౌడర్ రాసుకున్నారా బూడిద పూసుకున్నారా పౌడరే రాసుకున్నాను మీ అక్క కాపురానికి వచ్చిన కొత్తలో గ్లామర్ మెయింటైన్ చేసేవాండి మళ్ళీ ఎందుకు ఇన్నాళ్ళకి రాసుకోవాలనిపించింది మరి నీకేమైందిరా నేను అంతే అక్క ఈ ముసలి పాము ఎంత గ్లామర్ మెయింటైన్ చేస్తుంటే కొడి నేను నేనెంత మెయింటైన్ చేయాలి ఎన్నవా పాము మరితే ముసలి పాము సరే సరే ఇద్దరు కలిసి నా పౌడర్ ఖర్చు పెంచకండి టిఫిన్ తినండి సోనాలి ఇడ్లీలు వెన్న ముద్దలాగా నోట్లో వేసుకుంటే కరిగిపోతున్నాయి అనుకో థ్యాంక్స్ అండి థ్యాంక్స్ ఎందుకు గాని వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను నువ్వెవరో ఏముంటో చెప్పనే లేదు ఈ ఊళ్ళో నీకెవరు బంధువులు లేరా ఈ ఊళ్ళోనే కాదు చెప్పుకోటానికి నా అన్నవాళ్ళు ఎవరూ లేరు ఎందుకు లేరు ఇంట్లో నీకు అందరూ అయిన వాళ్లే కదా రమ్య నీకు అక్కలాంటిది రమ్యకి చెల్లెలంటే ఆ పిల్ల నువ్వే ఆ పిల్లని చెల్లి అనుకోవచ్చు కదా పామర్ యజమానికి చెల్లి అంటే ఆ పిల్ల కూడా సంతోషపడుతుంది కదా నిజమే మరి మేము సంతోషపడద్దు సంతోషపడటానికి ఏముంది సోనాలి ఇక నుంచి వీళ్ళిద్దరిని అన్నయ్య అని పిల్ల అవసరం లేదు నన్ను ఎంగ లేడీస్ అన్నయ్య అని పిలిస్తే ఎలర్జెటిక్ గా ఉంటుందా మీ కూతుర్లాంటి పిల్ల ఎలా పిలిస్తే ఏంటి ఈ డాక్టర్ అమ్మాయి ఎవరిని ఎలా పిలిచినా మీరందరూ తన తోబుట్టులా రిసీవ్ చేసుకోవాలి మధ్యలో నీ కమిట్మెంట్ ఏంటి బావా మా చేత అగ్రిమెంట్ చేస్తానికి నువ్వు ఎందుకు టెన్షన్ పడతావు ఏ సేఫ్టీ కోసం రమ్య నువ్వు కూర్చోాలి నువ్వు వెళ్ళి పిల్లల్ని చూసుకో ఆ ముగ్గురులో ఎవరు ఏడుస్తున్నారో ఏమిటో మరి వాస్తు ప్రకారం చెప్పాలంటే ఆగ్నేయ వైపు ఉన్న పిల్లాడు ఆకలితో ఏడుస్తున్నాడు పెట్టిపోయేసరికి ఎర్రజెడ్డి పచ్చ జడ్డి తెల్లజెడ్డి అని పిలవలేక చస్తున్నావు అనుకో అందుకే అర్జెంట్ గా గ్రాండ్ గా బారసాల ఫంక్షన్ ఏర్పాటు చేసి పేర్లు పెట్టద్దాం ఫంక్షన్ గ్రాండ్ గా చేయాలంటే దానికి డబ్బు కావాలిగా నా బడ్జెట్ ఒప్పుకోదు కాదంటే కుదురుదా